ఓం సాయిరామ్. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ ఈరోజు గురువారం శుభాకాంక్షలండి. ఎవరైతే ప్రార్థనలు పెడుతూ ఉన్నారో శ్రద్ధ సబూరి అనే మాటలతో వాళ్ళ పేర్లను జోడించి ప్రార్థనలు పెడుతూనే ఉన్నారండి. వాళ్ళందరి తరపున కూడా ఈరోజు గురువారం నాడు బాబా దగ్గర ప్రార్థన చేయడం అనేది జరిగింది. అందరికీ ఆయన ఆశీస్సులు దొరకాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈ గురువారం నాడు నా బంగారపు పాదాలను ఒక్కసారి తాకి చూడు. ఈ గురువారం నాడే నీకు గురుబలం అనేది పెరిగి నీకు ఒక 10 లక్షల రూపాయల ఆస్తి అనేది నీ సొంతం అవ్వబోతుంది తల్లి అని చెప్పి బాబా అంటున్నారండి. ఎందుకు బాబా ఇలాంటి ఒక సందేశాన్ని పంపించారు అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయడానికి అవకాశాలున్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే 9347161073.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు గురువారం అండి. గురువారం నాడు ఎప్పుడైతే కనుక మనం బాబాగారి పూజలు చేస్తూ ఉంటామో, పరిహారాలు చేస్తూ ఉంటామో, ఒక చిన్న దీపారాధన చేస్తూ ఉంటామో, అలాంటి సమయాలలో ఎలాగైనా సరే ఏదో ఒక రూపంలో మనకి మంచి మంచి అద్భుతాలని బాబా చూపిస్తూనే ఉన్నారండి. అలాంటి ఒక అద్భుతం అండి ఈరోజు మనం చూడబోతున్నాము. మీ అందరికీ తెలిసే ఉంటుంది బాబాగారి పాదాలకి ఎంత అద్భుతం ఉంది అనేది. బాబాగారి పాదాల మీద ఎప్పుడైతే కనుక మనం ఒక 2 రూపాయల కాయిన్ని కనుక మనం పెట్టి పూజ చేయగలిగితే, అంటే గుడికి వెళ్ళినప్పుడైనా సరే, లేదంటే కనుక మన ఇంట్లో బాబాగారి పాదాలు ఉన్నా సరే, ఆ పాదాల మీద మీరు ఒక 2 రూపాయల కాయిన్ని, ఎందుకు 2 రూపాయల కాయిన్ అంటే మీ అందరికీ తెలుసండి, శ్రద్ధ, సబూరి, నమ్మకము, ఓపిక అనేది ఎంతో అవసరము. ఈ రెండు మాటలను నేను ఎప్పటికీ మర్చిపోను బాబా, నేను జీవితాంతము పాటిస్తూ ఉంటాను అని చెప్పి ఆయన పాదాల దగ్గర శరణాగతి పొందడం కోసం మనం ఆ 2 రూపాయల కాయిన్ని బాబా పాదాల దగ్గర పెడుతూ ఉంటామండి. అలాగా మన పాదాలకి ఎంత ప్రాముఖ్యత అయితే ఉందో ఈ రోజు అండి, ఈ గురువారం నాడు నిజంగా అండి ఎప్పుడు కూడా మనకు ఒక గురుబలం పెరగాలి అని అంటే కనుక బంగారం రంగులో ఉండే ఒక పాదాలని, బాబాగారి పాదాలను కనుక మనం తాకగలిగితే నిజంగా చాలా అద్భుతం అండి. అంతేకాకుండా గురువారం నాడు బంగారం కొన్నా కూడా, లేదంటే కనుక ఒక పసుపు కలర్లో ఉన్న పసుపు వస్త్రాలను ధరించినా, లేదంటే కనుక మనకి పసుపు కలర్లో ఉన్న పువ్వులని బాబాకి సమర్పించినా కూడా ఎంతో అద్భుతం అండి. అలాంటి బంగారము పసుపు కలర్లో ఉన్న ఈ బంగారపు పాదాలకి బాబా గారికి చాలా విశేషమండి. అందువల్ల అలాంటి పాదాలని తాకిన ఒక భక్తురాలికి బాబా చేసిన ఒక అద్భుతం అండి గురువారం నాడు. అదే ఈరోజు మన వీడియోలో తెలుసుకోబోతున్నాం అనమాట. ఇంకా ఆ కథ ఏంటి అని అంటే, మీ అందరికీ తెలుసండి, మనకి షిరిడీలో కానీ లేదంటే కనుక ఇప్పుడు బాబాగారి గుడి దగ్గరే వచ్చేసి బాబాగారి పాదాలని ఒక గోల్డ్ కలర్లో ఉన్న పాదాలని, తాబేలు బొమ్మని ఇవన్నీ కూడా కలిపి ఒక సెట్గా మనకి అమ్ముతూనే ఉన్నారండి. అలాంటి సెట్టును కనుక అలాంటి పాదాలని తాబేలు బొమ్మతో ఉన్న బొమ్మని కానీ తీసుకొచ్చి మన ఇంటికి తీసుకొచ్చి పూజ చేయగలిగితే చాలా మంచిదండి. అలాగా ఒక భక్తురాలు చేశారండి. ఇలాంటి బంగారపు రంగులో ఉన్న పాదాలని ఎప్పుడైతే కనుక తను గురువారం నాడు తన ఇంటికి తీసుకొచ్చి పూజ చేయడం అనేది జరిగిందో, నిజంగా ఎంతో ప్రాబ్లంలో అండి. అంటే వాళ్ళకి ఒక మనిషి ఒక real estate చేస్తూ ఉన్నారు వాళ్ళ హస్బెండ్ అండి. ఇది నిజంగా మనకి తెలిసిన ఒక ఆవిడ, మనకి ఫ్రెండ్ అని కూడా చెప్పవచ్చు. తెలిసిన ఒక ఆవిడ మనకి చెప్పడం వల్ల మనకి తెలిసిన ఒక విషయం అండి. చాలా రోజుల నుంచి ఆ రియల్ ఎస్టేట్లో వాళ్ళకి లాభాలు లేక, అంటే బిజినెస్ లేక మన కమెంట్స్లో కూడా అడుగుతూ ఉన్నారండి, అక్క real estate మనకి లాభాలు రావటం లేదు, బిజినెస్ లేదు, ఏం చేయాలి అని. ఈ గురువారం నాడు ఇలాంటి ఒక పరిహారం చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా మనకి ఇలాంటి ఒక చిన్న రాగి ప్లేట్ లాగా వాళ్ళే ప్లేట్లో పెట్టి ఇలాంటి పాదాలను, చిన్న తాబేలు బొమ్మను కలిపి మనకి ఒక సెట్గా అమ్ముతూ ఉన్నారండి. అలాంటివి మనం ఈ గురువారం నాడు తీసుకొచ్చి పూజ చేయగలిగితే, అంటే ముందు రోజైనా తీసుకురావచ్చండి, లేదంటే గురువారం నాడు సాయంత్రం అయినా సరే గురు హోరా సమయం 3 సమయాలు ఉంటాయి కదండి. గురుహోరా సమయం అనేది పొద్దున్న 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు ఉండే ఈ హోరా సమయంలో కనుక ఇలాంటి బాబాగారి పాదాలని, అంటే అండి ఇలాగ బంగారపు రంగులో ఉన్న పాదాలని మనం గనక తీసుకొచ్చి పూజ చేయగలిగితే అండి నిజంగా మనకి గురుబలం అనేది పెరుగుతుందండి. ఎప్పుడు కూడా గురుహోరా సమయంలో చేసే ఒక చిన్న దీపారాధనకి కూడా గురుబలం అనేది పెరగడానికి మంచి ఒక ప్రాధాన్యత అనేది ఉందండి బాబాగారి విషయంలో. అందువల్ల అలాంటి సమయంలో ఒక భక్తురాలు ఏం చేసింది అని అంటే, తన హస్బెండ్ కోసం ఇలా రియల్ ఎస్టేట్లో లాభాలు రావటం లేదని దగ్గర దగ్గర వాళ్ళకి 10 లక్షలు లాస్ అండి. వాళ్ళు అంత కష్టపడుతూ ఉన్నారు. ఆ అమౌంట్ అనేది ఎలా ఇవ్వాలి ఏంటి అని. వాళ్ళు ఏం చేస్తారు అని అంటే అండి, real estate చేసే వాళ్ళందరూ కూడా చాలా వరకు ముందుగానే పెట్టుబడి పెడుతూ ఉంటారు. వాళ్ళు వడ్డీలు కట్టుకోవాల్సి వస్తూ ఉంటుంది. అలాగా ఆ 10 లక్షల రూపాయలకి వడ్డీ కడుతూనే ఉన్నామక్క ఇన్ని రోజుల నుంచి కూడా మాకు బిజినెస్ అనేది లేనే లేదు. ఎప్పుడైతే గురువారం నాడు మేము ఇలాంటి బాబాగారి పాదాలని మేము తీసుకొని వచ్చామో, తీసుకొచ్చి ఆ రోజు పూజ చేశానక్క. అది కూడా తనకి బాబాగారి గుడికి వెళ్ళినప్పుడు ఆ గుడిలో ఉన్న ఆయన ఇచ్చారండి తనకి ఆ పాదాలని. తను మనకి ఇంటికి తీసుకొచ్చి కొనుక్కొని తీసుకురావచ్చు, లేదంటే కనుక ఎవరైనా ఇస్తే కనుక ఇంకా చాలా మంచిదండి. అలా ఇచ్చిన తర్వాత ఆ గురువారం నాడు తీసుకెళ్ళి పూజ చేసిందండి. మళ్ళీ వచ్చే గురువారానికి నిజంగా అండి తనకి రావాల్సిన అమౌంట్ అండి, ఎవరైతే కనుక బాగా లాక్ అయిపోయిందో తన అమౌంట్ అనేది ఒక 10 లక్షల రూపాయలు ఒక అమౌంట్ అనేది లాక్ అయిపోయింది. ఒక 2-3 ఏళ్ల నుంచి కూడా ఇబ్బంది పడుతూనే ఉన్నామక్క. అలాంటిది ఒక్క వారంలోనే బాబా మాకు ఇలాంటి ఒక అద్భుతాన్ని చేశారు. అంటే అండి, లాక్ అయిపోయిన అమౌంట్ అంతా కూడా వాళ్ళకి ఎక్కడైతే వాళ్ళు ఇన్వెస్ట్ చేశారో ఆ అమౌంట్ అంతా కూడా మళ్ళీ తిరిగి రావాలి అని వాళ్ళు కోరుకొని ఈ పరిహారం చేశారనమాట. ఎప్పుడైతే మనం ఇలా చేస్తూ ఉన్నాం మనకి ఆటోమేటిక్గా గురుబలం పెరుగుతుంది. కాబట్టి ఎక్కడి నుంచి అయితే మనకి అమౌంట్ రావాలో అదంతా కూడా కలిపి ఒక 10 లక్షల రూపాయలు వాళ్ళకి రావాల్సిన అమౌంట్ అండి, అదంతా కూడా వాళ్ళకి చెక్ రూపంలో వాళ్ళ దగ్గరికి రావడం అనేది జరిగిందక్క. వాళ్ళు అమౌంట్ మాకు ఇట్లాగా ఇల్లు కొనుక్కోవడం, వాళ్ళకి real estate బిజినెస్ అనేది జరిగిపోవటం, వెంట వెంటనే వాళ్ళు వచ్చేసి అడ్వాన్స్ ఇవ్వడం అలా జరిగిందక్క. మాకు వెంటనే ఆ అప్పును మేము తీర్చేసేయగలిగాము అని చెప్పి ఆవిడ చెప్తూ ఉన్నప్పుడు చాలా అద్భుతం అనిపించిందండి. మనకి నిజంగా బాబా గురువారం అయితే చాలండి ఎన్నో రకాల అద్భుతాలు చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి మనం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన దీపారాధన చేస్తూ ఉంటాం, ఒక్కొక్క రకమైన పరిహారాలు చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ గురువారం నాడు ఈ బంగారపు పాదాలని కనుక మనం తాకినా, చూసినా, పూజ చేసుకున్నా, మనసులో అనుకున్నా కూడా మంచి జరుగుతుందండి. అందువల్ల మీరందరూ కూడా మన ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మనం మట్టుకే చూసి అంతటితో ఆగిపోకుండా మిగతా వాళ్ళందరికీ కూడా తెలియచేయండి ఫ్రెండ్స్. మీరు మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి. వాళ్ళు వీలైనంత వరకు అక్క మేము గుడికి వెళ్ళలేకపోయాము ఈరోజు, మీరు ఇలాంటి ఒక పరిహారాన్ని చెప్పారు, కనీసం ఈరోజు తెచ్చుకోవడానికి కుదరకపోయినా వచ్చే గురువారం అయినా సరే వాళ్ళు తెచ్చుకొని పూజ చేసుకోవడానికి ప్రయత్నిస్తారండి. అందువల్ల వాళ్ళ కష్టాలలో ఒక 10% కష్టమైనా సరే మనం తీర్చగలిగిన వాళ్ళం అవుతాం బాబా తరపు నుంచి. అందువల్ల ఇలాంటి మంచి మంచి విషయాలను షేర్ చేయండి అని చెప్పి మనం చెబుతూ ఉంటాం. అలాగా తనకి ఆటోమేటిక్గా అలా మంచి రిజల్ట్ కనిపించేసరికి అండి వాళ్ళ హస్బెండ్తో చెప్పిందనమాట, ఏమండి నేను ఇలాగ పూజ చేయడం అనేది జరిగింది, అందువల్ల మనకి మంచి రియల్ ఎస్టేట్లో ఇలాగా మనకి ఇళ్ళు అమ్మకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాము, నిజంగా బాబాగారి దయ వల్లే మనకి ఇంత మంచి జరిగింది అని చెప్పి ఇంకప్పటి నుంచి కూడా అండి ఆ పాదాలని అలా పెట్టి అలా పూజ చేస్తూనే ఉన్నానక్క నేను రోజు కూడా అని చెప్పి చెప్తున్నారు. మామూలుగా వైట్ కలర్లో పాలరాతితో ఉన్న పాదాలు అందరి ఇళ్లలో కూడా మనం కూడా మన దగ్గర కూడా ఉంటాయండి. ఇంకా ఎవరైనా కనుక ఈ బంగారపు కలర్లో ఉన్న పాదాలను కూడా మీరు ఇంట్లోకి తీసుకొచ్చుకొని అవి కూడా బాబా దగ్గర అంటే పూజ గదిలో పెట్టుకొని పూజ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి గురువారము కూడా మీ ఇంట్లో కూడా మంచి మంచి అద్భుతాలు జరుగుతాయి. మీకు ఎవరైతే కనుక అమౌంట్ ఇవ్వాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు వాళ్ళందరూ కూడా మిమ్మల్ని ఎత్తుక్కొని మరీ వచ్చి మీకు అమౌంట్ అనేది మీ చేతికి అందించడం అనేది జరుగుతుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.